జై శ్రీకృష్ణ. ఈరోజు మనము వనభోజనాల ప్రాధాన్యత గురించి తెలుసుకుందాము. వనం అంటే బ్రహ్మవనం, వనం అంటే పరమాత్మ, భోజనం అంటే ప్రాప్తి లేదా సేవ, వనభోజనం అంటే పరమాత్మను చేరుట లేదా పరమాత్మను సేవించుట. ఆ పరమాత్మ వృక్షరూపంలో ఉన్నాడు. కార్తీకం జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకున్నారు. అందుకోసం కార్తీక మాసంలో వనభోజనం చేస్తారు. ఆ వనం కూడా పావనం కావాలి. సావనము అంటే రక్ష కావాలి. ఆ సావనమే మన జీవితమంతా నిండి ఉండాలి. ఉసిరి, నిమ్మ, తులసి, అర్క, వట, అశ్వత్థ, జంబు వృక్షాలలో ఏవో కొన్ని వృక్షాలున్న వనంలోకి వెళ్ళి అక్కడే రెండోసారి స్నానం చేసి వంట సామాగ్రిని వెంట తీసుకొని పైన చెప్పిన నీడలో కృత్తికే హనమే పాపం, కృత్తికే జ్ఞానదర్శిని, కృత్తికే దేహి సౌభాగ్యం, మోక్షభాగ్యం చ దేహిమే అంటూ ఈ కృత్తికా మంత్రాన్ని పఠిస్తూ వంట చేసి మన ఇష్టదైవాన్ని ఆరాధించి భగవన్నామ స్మరణ చేసి భగవద్భక్తులతో కలిసి భుజించాలి. ఈనాటి కార్తీక వనభోజనాలను వినోదయాత్రగా మలచి విజ్ఞానాన్ని ఆహుతి చేసి అజ్ఞానులై తిరిగి వస్తున్నారు. పూర్వకాలంలో మునులంతా వనభోజనాలు ఎలా చేసేవారంటే, నైమిషారణ్యంలో శౌనకాది మునులంతా కలిసి కార్తీక పౌర్ణమి నాడు వారితో తెచ్చుకున్న తులసి చెట్టును, ఉసిరి చెట్టును ఉంచి వాటి మధ్యలో విష్ణు భగవాని విగ్రహాన్ని ఉంచి వనభోజనాలు ఏర్పాటు చేసి తులసి దళాలతో, పూలతో, ఉసిరికాయలతో దేవుణ్ణి భక్తితో పూజిస్తారు. సాయంత్రం దాకా హరినామస్మరణ చేస్తూ భక్తి పారవస్యంతో మునిగిపోతారు. వనభోజనం కూడా యజ్ఞంతో సమానం కాబట్టి మునులు, రాజులు సంప్రదాయ దుస్తులతో లక్ష్మీనారాయణుల్ని పురుష సూక్త, స్త్రీ సూక్తాలతో పూజిస్తారు. అటు పిమ్మట విష్ణువుకు సమర్పించిన తులసి తీర్థాన్ని భక్తితో స్వీకరిస్తారు. సూత మహర్షి వంటి మునులు సూతుడు కార్తీక పురాణాన్ని, విష్ణు మహిమలను, శివకేశ ప్రాశస్తాన్ని, అంబరీషోపాఖ్యాన్ని వివరిస్తుండగా మునులంతా పరమభక్తితో వింటూ సమయం ఉండగా సమయం గడిచిపోతుంది. శ్రీమన్నారాయణునికి సమర్పించిన సాత్విక ప్రసాదాన్ని మునులు రాజులంతా భక్తితో స్వీకరిస్తారు. కార్తీక మాసం కాబట్టి మునులు రాజులంతా విష్ణు సన్నిధిన కార్తీక దీపాలను వెలిగించి ఓం శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ స్వామిని దీపాలతో పూజిస్తూ పేదవారికి ఉసిరి దీపాలని దానం చేసేవారు. అటుపిమ్మట మునులు రాజులు తమ తమ శక్తి కొలది బంగారం, వెండి, రత్నాలను పేదవారికి, పేద బ్రాహ్మణులకు శ్రీహరిని స్మరిస్తూ దానం చేసేవారు. చీకటి పడుతుండగా శౌనకాది మహామునులంతా హరినామ సంకీర్తనలతో నృత్యాలు చేసుకుంటూ కాలాతిక్రమణ కూడా వెనక లెక్క చేయకుండా ఈశ్వర సేవయందు తన్మయులై హరి సన్నిధిన రాత్రంతా కాలం గడిపేవారు. విష్ణు ఆరాధన, ఉసిరి, తులసి పూజ, దీపాలంకరణ, కార్తీక పురాణ శ్రవణం చేత మునులు రాజులు అందరూ అపారమైన సిరి సంపదలు కలిగే పొందేవారు. విష్ణు సాయుధ్యాన్ని, మోక్షాన్ని పొందేవారు. ఎవరెవరు ఏమి కోరుకుంటారో అవన్నీ పొందేవారు. అంత ప్రశాంతమైన జీవితం గడపాలంటే భగవంతునితో సంబంధం పెట్టుకున్న వారి సాంగత్యంతోనే గడపాలి. శాంతిని ఇవ్వగలిగిన వాడు ఈశ్వర సంబంధం ఉన్నవాడు ఒక్కడే.
కానీ ఈనాటి కార్తీక వనభోజనాలను వినోదయాత్రగా మలచి విజ్ఞానాన్ని ఆహుతి చేసి అజ్ఞానులై తిరిగి వస్తున్నారు. కాబట్టి అందరూ వనభోజనాల ప్రాధాన్యత తెలుసుకొని వనభోజనానికి వెళితే చాలా మంచిది. జై శ్రీకృష్ణ.